లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
Vs family blogs. Like చేయండి, కామెంట్ చేయండి. Vs family vlogs.
Subscribe చేసుకుని ఎవరన్నా ఉంటే ప్లీజ్ మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అత్తయ్య మామయ్య వచ్చేసారండి. ఇది రాఖీ రోజు మార్నింగ్ అనమాట. వచ్చేటప్పుడు అత్తయ్య వాళ్ళు తలకాయ మాంసం తీసుకొని వచ్చారు, మటన్ తీసుకొని వచ్చారనమాట. నేనైతే మటన్ అయితే శుభ్రంగా టూ టైమ్స్ కడిగేసి మొత్తం కుక్కర్లో వేస్తున్నాను. ఉడికేయడానికి చాలా టైం పట్టింది కాబట్టి అందుకే కుక్కర్లో వేసేసుకొని రెండు విజిల్స్ వచ్చేంతవరకు అయితే ఉంచుకున్నాను. యాక్చువల్లీ ఇక్కడికి వచ్చే వరకు తెలియదండి నాకు పెద్దమ్మ వాళ్ళు అత్తయ్య వాళ్ళు వస్తున్నారని. అత్తయ్య వాళ్ళు వచ్చిన తర్వాతే చెప్పారు పెద్దమ్మ వాళ్ళు వీళ్ళందరూ వస్తున్నారని చెప్పారు. నేనేమో మా సొంత వదిన మా సులోచన పిన్ని ఫోన్ చేసిందండి, వీళ్ళిద్దరు వస్తున్నారనేసి అనుకున్నా, అంటే అత్తయ్య మామయ్య వస్తున్నారనేసి అనుకున్నారులే కానీ నాకు ఇక్కడికి వచ్చాకే తెలిసింది అందరూ వస్తున్నారని చెప్పేసి. అత్తయ్య వాళ్ళు అయితే ఏం తినకుండా వచ్చారో. ఆల్రెడీ అయితే అన్నం అయితే వండేసాను నేను. అమ్మ నాటుకోడి పులుసు పంపించింది వచ్చేటప్పుడు మాతో పాటు పిల్లలు తింటారని చెప్పేసి ఇంకా అన్నం అయితే వండేసాను. అత్తయ్యకైతే అన్నం పెట్టేసి పిల్లలకి అన్నం పెట్టేసి నేనైతే ఈ పని చూసుకుంటున్నాను వంటగదిలో. మొత్తానికైతే కుక్కర్లో వేసేసాను తలకాయ మాసాన్ని. ఎప్పుడైనా తలకాయ చిన్నదైతే ఏం కాదు, మనం పొయ్యి మీద వండుకోవచ్చు. కుక్కర్లో అయితే రెండు మూడు విజిల్స్ వచ్చేంతవరకు ఉంచాలి దాన్ని మటన్ను బట్టి. నేనైతే మళ్ళీ మటన్ని తీసుకొని ఒక ప్లేట్లో వేసుకొని శుభ్రంగా కడిగేసి అవి వండిన ఇది నాటుకోడి పులుసు చూపిస్తున్నాను మీకు. అవతల కాకరకాయ కూర ఉంది. మటన్ అయితే శుభ్రంగా కడిగేశాను. యాక్చువల్గా మా వారు మా తమ్ముడికి రాఖీ తేయటానికి బయటికి వెళ్ళారండి. నేనేమో వీడియో తీసుకోవడం వాయిస్ చెప్పడం ఇబ్బంది అవుతుంది. తేజునేమో అన్నం తింటుంది. ఇక మళ్ళీ మటను మళ్ళీ పెద్దమ్మ వాళ్ళు వస్తారు మళ్ళీ తొందర తొందరగా మళ్ళీ అనేసి నేనే వీడియో తీసుకుంటూ నేనే వాయిస్ నేనే వీడియో తీసుకుంటున్నాను. ముందుగా అయితే ఆ మటన్లో తగినంత పసుపు తగినంత ఉప్పు అయితే వేసుకున్నాను. నేనైతే కారం అయితే ఇప్పుడు వేసుకోను, ఎందుకంటే ముక్క మొత్తం మగ్గిన తర్వాత కారం అనేది యాడ్ చేస్తాను. అత్తయ్యని వచ్చేటప్పుడు పప్పు తీసుకురమ్మన్నామండి ఇంటి దగ్గర నుంచి బొబ్బరి పప్పు బొబ్బరి పప్పు తీసుకొని వచ్చారు అత్తయ్య. ఇంకా అత్తయ్యని బొబ్బరి పప్పు గాలి అత్తయ్య అని చెప్పేస్తే అత్తయ్య పప్పు కడుగుతుంది. నేనేమో వంటింట్లో పని చేసుకుంటున్నాను. మా తేజు వీడియో తీస్తుంది యాక్చువల్గా. అమ్మో ఫస్ట్ చూడగానే ఇవన్నీ ఎప్పుడు ఉడుకుతాయి, ఇవన్నీ ఎప్పుడైతే పెద్దమ్మలు ఆల్రెడీ బయలుదేరారు. మళ్ళీ ఇక్కడ రాఖీ కట్టేసి పెద్దమ్మ వాళ్ళు మళ్ళీ పాల్వంచ వెళ్ళాలి. ఇక ఫాస్ట్ ఫాస్ట్ కానిచ్చేసాను. మటన్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అవన్నీ మిక్స్ చేసేసి తాలింపు అయితే వేసేసాను అనమాట. అసలు ఎంజాయ్ అంటే ఎంజాయ్ చేసినట్టుందిలే కానీ అంత గందరగోళంగా అయిందండి అసలుకి, అంత హడావిడి హడావిడి అయింది. అత్తయ్య వాళ్ళని నేను ఆల్రెడీ బయలుదేరుతున్నామని చెప్తే తొందరగా వస్తా అని చెప్పేసి అత్తయ్య వాళ్ళు అయితే చాలా లేటుగా వచ్చారు. లేకపోయినా అత్తయ్య వాళ్ళు మేము బయలుదేరే టయానికి అత్తయ్య వాళ్ళు కూడా బయలుదేరినట్టయితే తొందరగా అన్నం కూరలు వీళ్ళందరూ వచ్చేసరికి అయిపోయేది, సరదాగా మాట్లాడుకున్నట్లు ఉండేది. కాకపోతే ఎట్టైనా ఇంకా పని ఉన్నప్పుడు అంతగా మాట్లాడడం కుదరదు కదండి. అత్తయ్య అయితే పప్పు కాలిచ్చేసి వడ వడేశారండి చిల్లులు గిన్నెలో.
యాక్చువల్గా ఈ గిన్నెలన్నీ పైన పెట్టేసుకున్నానండి, ఎందుకంటే మేమిద్దరం పిల్లలు ఇద్దరే కాబట్టి మాకు ఇవన్నీ అవసరం ఉండదు. ఆల్రెడీ చిన్న చిల్లుల గిన్నె ఉంది, అది సరిపోద్ది. ఇప్పుడు పైన ఎక్కించినవన్నీ ఈరోజు తీశాను. ఈరోజు అయితే కొత్త కొత్త గిన్నెలు తీసుకున్నాను. నేను ఇంతవరకు అవి ఓపెన్ కూడా చేయలేదు. మటన్ అయితే కలిపి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఆనియన్స్ అనేవి కట్ చేస్తున్నాను. తేజు అయితే వీడియో తీస్తుంది. ఇక మమ్మీ తీసేనా అనేసానంటే తీసే అనేసానంటే పక్క నుండి వీడియో తీస్తుంది. దానికి ఎలా తీయాలో తెలియక ఆనియన్స్ వరకు తీస్తా మమ్మీ అని అంటే సరే అని చెప్పేశాను. మొత్తానికైతే ఆనియన్స్ తలకాయ మాంసంలోకి మటన్లోకి అయితే కట్ చేసి పెట్టుకుంటున్నాను. స్టవ్ మీద గిన్నె అయితే పెట్టేసుకొని ఆయిల్ అనేది వేసేసుకున్నాను. ఆయిల్ వేసేసిన తర్వాత మన నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదండి, ఆ ముక్కలను అయితే అందులో యాడ్ చేసేసాను, ఆయిల్లో వేసేసాను. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత అటు ఇటు తిప్పుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ కలిపేసి పెట్టుకున్న మటన్ వేసుకోవాలి. నేనైతే మటన్లో అయితే ఎట్టి పరిస్థితుల్లో నేనైతే కారం అనేది యాడ్ చేయలేదండి, మీరు గమనించారా? నేను ఈ ముక్క ఆయిల్లో చాలా వరకు అంటే ఒక ఫార్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాతనే మటన్లో కారం అనేది యాడ్ చేసుకుంటా అండి. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క తీరుగా చేస్తారు, కానీ ఇలా కూడా చాలా టేస్ట్ ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మొత్తం అన్నీ కలిపి వేయడం వల్ల ఏమవుతుందంటే తొందరగా ఉడకదు. అదే ఇది నూనెలో మగ్గించిన తర్వాత కారం వేస్తే తొందర ఫాస్ట్గా ఉడికేస్తుంది. ఒకసారి ఇలా చేయండి. మూత అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఇక ఒక టెన్ ట్వంటీ మినిట్స్ తర్వాత కుక్ అయిపోయిందండి. చూడండి, నేను కొంచెం కూడా వాటర్ అనేది అసలు నేనైతే యాడ్ చేయలేదు, ఆయిల్లోనే మగ్గేసింది మొత్తానికి. చూసారు కదండి ఆయిల్లో ఎంత బాగా కుక్ అయిందో. ఇప్పుడు ఒక్క చిన్న గ్లాసు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే ఇంకా బాగా కుక్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు చిన్న వాటర్ గ్లాసు వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి జస్ట్ ఒక two minutes, only two minutes ఉంచేసి తర్వాత మూత తీసి కారం అనేది యాడ్ చేసుకోవాలి. యాక్చువల్గా నేను కారం తీసింది వీడియో అయితే తీయలేదు, మర్చిపో పోలేదు. ఫోన్ వస్తే మామయ్యకి ఇచ్చానండి, మామయ్య మాట్లాడుతున్నారు, అందుకే కారం అనేది వాటర్ అనేది యాడ్ చేసేటప్పుడు వీడియో అయితే తీయలేదు. అవి ఇందాక ఆల్రెడీ మనం వాటర్ పోసుకొని కొంచెం ఇనికిన తర్వాత కారం అనేది యాడ్ చేసుకొని నేనైతే ఒక లోట అంటే ఒక చెంబు వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా మసాలా వేసేసి దించేసుకున్నాను. ఇగో మా పెద్దమ్మ వాళ్ళు, మా అత్తయ్య వాళ్ళు, అన్నయ్య వాళ్ళు, మామయ్య, చైతు, ఇంకా వీళ్ళందరికైతే గారెలు చేసి పెట్టానండి. గారెలు అయితే తింటున్నారు. అత్తయ్య నేను కలిసి గారెలు అయితే చేసాము. ఆ వీడియో కూడా ఆల్రెడీ అప్లోడ్ చేసేసాము. ఇప్పుడైతే నేనైతే ఆ రైస్ అయితే వండుతున్నాను. అది ఎట్లా అంటే కొంచెం పలావ్ లెక్క వండుతున్నాను. యాక్చువల్గా కొంచెం టైం ఉంటే బిర్యానీ చేస్తే బాగుండేది, కాకపోతే అసలు టైం లేదండి. మళ్ళీ వీళ్ళందరూ మళ్ళీ ఎక్కడికెక్కడికి వెళ్ళాలి. మా అత్తయ్య కూడా మా బాబాయ్ వాళ్ళకి రాఖీ కట్టడానికి వెళ్ళాలి కాబట్టి టైం లేదు. కాబట్టి జస్ట్ కొంచెం నెయ్యి, కొంచెం డాల్డా వేసుకొని, కొన్ని యాలకులు, కొన్ని లవంగాయలు వేసేసుకొని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు వేసేసుకొని అది కొంచెం మగ్గిన తర్వాత కొంచెం ధనియాల పొడి, కొంచెం లైట్గా కొంచెం ధనియాల పొడి వేసేసి కొంచెం అది మగ్గిన తర్వాత వాటర్ అనేది యాడ్ చేసుకున్నానండి. ఆ ఎసరు కాగిన తర్వాత నేను ఆల్రెడీ కడి కడిగి ఆల్రెడీ బియ్యం పెట్టేసుకున్నాను. ఆ బియ్యం పెట్టేసుకున్న వా వాటర్లో ఇవి ఎసరు కాగిన తర్వాత ఈ బియ్యం అనేది యాడ్ చేశాను. అంతేనండి, సింపుల్గా చేసేసాను. లాస్ట్లో కొత్తిమీర అనేది యాడ్ చేసుకున్నాను. ఆల్రెడీ ఈ లంచ్ ప్రిపేర్ చే ఈ అన్నం వండేటప్పుడు ఆల్రెడీ వన్ థర్టీ అయిందండి. ఎప్పుడు తింటారో ఏమో అనేసి అంతా హడావిడి అయిపోయింది. సో ఇది చూసారు కదండి, ఇప్పుడు వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ నేను ఆరు కేజీలు బియ్యం ఆరు కేజీలు పోసానండి బియ్యం. సో దానికి తగ్గట్టు అట్టెసర పెట్టుకున్నాను. స్టార్టింగ్లో అట్టెసర అంటే గంజి వార్చుకోకుండా ఎలా పెడతారో అసలు తెలియకపోయేదాన్ని. మా అమ్మమ్మ చెప్పిందనమాట, ఈ నాలుగేళ్ళు ముంచితే ఈ నాలుగేళ్ళు లాస్ట్లో ఎడ్జెస్ ఉంటాయి కదండి, ఆ ఎడ్జెస్ వచ్చే వరకు వాటర్లో చేయి పెట్టాలి బియ్యం పైనుండి, ఇంకా అదే ఉడికేసిద్దని చెప్పేసింది. ఇంకా నేనైతే అదే ఫాలో అవుతున్నాను. అంతే అండి, మూత అయితే పెట్టేసుకొని ఇంకా ఎసరైతే కాగిందాక ఉండాలి. ఇక్కడైతే అత్తయ్య, వదిన, పెద్దనాన్న అంటే మా వారి వాళ్ళ మేనత్త వాళ్ళ హస్బెండ్ అండి, నా పెద్దమ్మ పెద్దనాన్న అవుతారు. పెద్దనాన్నకి పెరాలసిస్ వచ్చిందండి. పాపం ఎటు రారు, ఫస్ట్ టైం వచ్చారనమాట. అత్తయ్య, పెద్దమ్మను పెద్దనాన్న మా ఇంటికి ఫస్ట్ టైం వాళ్ళు అలా రావడం. కానీ చాలా హ్యాపీగా ఉంది కదా, ఎంజాయ్ చేయడానికి టైం లేదు. ఇప్పుడైతే తలకాయ మాసాన్ని యాడ్ చేసుకుంటున్నాను. ముందైతే ఒక గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని ఆనియన్స్ అయితే వేసేసుకున్నాను. తర్వాత ఆనియన్స్ కొంచెం మగ్గిన తర్వాత నేను ఆల్రెడీ కలిపి పెట్టుకున్న అదే కుక్కర్లో వేసి ఉడికించా కదండి తలకాయ మాంసం, అదైతే యాడ్ చేసుకున్నాను. ఆ వాటర్ నేను ఎందుకు పా వార్చలేదంటే అందులోనే టేస్ట్ ఉంటుందండి. అది మొత్తం మనం బయటికి పోతే అందులో టేస్ట్ ఏముండదు. అందుకే ఆ వాటర్తోనే నేను ఆ గిన్నెను అనేది ఆ గిన్నెతోనే అలాగే పోసేసాను. ఇప్పుడైతే చూసారు కదండి, అందులో ఉప్పు వేసేసుకున్నాను. ఆల్రెడీ నేను కుక్కర్లో ఉప్పు వేసుకున్నాను, మళ్ళీ ఇప్పుడు కొంచెం వేసుకుంటున్నాను, అన్నంలో వేస్తున్నాను కాబట్టి ఆ వాటర్ ఉన్నాయి కాబట్టి ఆ వాటర్లోనే ఉడికిద్ది. కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, కారం అనేది యాడ్ చేసుకున్నాను. ఇవి మీకు చూపించలేదండి, నేనైతే చెప్తున్నాను. ఎందుకంటే పాప అటు రాఖీ కట్టుకుంటున్నారు, నేను ఇటు కూర చేస్తున్నా. రెండు వీడియోస్ కవర్ చేయాల్సి రెండు వీడియోస్ కవర్ చేయాలంటే పాపం టైం లేదు కాబట్టి ఇంకా అటు ఇటు అని చెప్పేసి అందుకే మీకు చెప్తున్నాను నేను ఏమేమి వేసుకున్నానో. ఇంకా లాస్ట్కి కొత్తిమీర పుదీనా అయితే ఏం చేశాను. కానీ చాలా చాలా బాగా కుదిరిందండి తలకాయ మాంసం. మా అత్తయ్య వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు మంచిగా ఉడికింది, చాలా బాగుంది కూర అనేసి అన్నారు. యాక్చువల్గా నేనైతే ఫస్ట్ టైం అండి చేయడం. నన్ను నాకైతే తలకాయ మాంసం వండటం రాదు. అత్తయ్యని వండమంటే మళ్ళీ వాళ్ళు పాపం ఎంజాయ్ చేస్తున్నారు కదండి, మళ్ళీ ఎప్పుడో ఒకసారి వస్తారు కదా, రాక రాక వాళ్ళకి మళ్ళీ వాళ్ళని వంట దగ్గర కూర్చోబెట్టడం నాకు ఇష్టం లేదు. అందుకే రాకపోయినా కూడా తింటారులే, ఏం కాదులే, మరి అంత చెడగొట్టలేనులే అనేసి ఇంకా నేనే వండాను. కానీ ఏకదమ్మ కుదిరిందండి. ఫస్ట్ టైం వండినా కూడా చాలా చాలా బాగుంది అనేసి అన్నారు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది.
జస్ట్ టూ మినిట్సే పట్టిందండి, ఎందుకంటే ఆల్రెడీ కుక్కర్లో మొత్తం కుక్ అయింది కదండి. ఇప్పుడైతే నేనైతే వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. నేను వాటర్ ఇందాక అవి యాడ్ చేసింది అవి కుక్కర్లో వాటరేనండి. ఇప్పుడు నేను స్పెషల్గా వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను నేను పులుసుకి, ఎందుకంటే తలకాయ మాంసంలో పులుసే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు బొబ్బరి గారెలు చేశాను కదండి, ఆ గారెలు తలకాయ మాంసం పులుసు వేసుకొని తింటే ఆహా సూపర్ సూపర్గా ఉంటుంది. మొత్తానికైతే పులుసు యాడ్ చేసేసాను. ఇంకో చూడండి, అన్నం వేసి అన్నం వండేటప్పుడు కూడా మీకు చూపించలేదు. ఇదిగోండి అన్నం అయితే అయిపోయింది. అటేపు అయితే వైట్ రైస్ పెట్టేశాను. ఇక వంట అయితే కంప్లీట్ అయింది. అన్నీ చూస్తు అన్నీ అక్కడ పెట్టేస్తున్నాను. అత్తయ్యనైతే కూర్చోబెట్టాను, ఎందుకనంటే ఊరికే లేవటం ఇదంతా ఎందుకు, అత్తయ్య మీరు పెట్టండి నేను అన్నీ అందిస్తానని చెప్పేసి అన్నీ అత్తయ్య దగ్గర అయితే పెట్టేశాను. అత్తయ్య ఇస్తరాకులు తీసుకురాపో మళ్ళీ ఏం రుద్దుకుంటావు ఇవన్నీ అనేసానంటే, ఇస్తరాకుల్లో ఎంతైనా కింద కూర్చొని తినగలం కానండి, అలా పైన కూర్చొని ఇప్పుడు పెద్దమ్మ వాళ్ళు మామయ్య వాళ్ళు కింద కూర్చోలేవరు కదండి, మనం అంటే కూర్చుంటాము. ఇంకా వాళ్ళకి ఇస్తరాకుల్లో పెడితే కంఫర్టబుల్గా ఉండదని చెప్పేసి వద్దులే అత్తయ్య నేను రుద్దుకుంటా అని చెప్పేసి అందరికైతే ప్లేట్లు ఇచ్చేసి ప్లేట్లలో అయితే పెట్టేశాను. మొత్తానికైతే అత్తయ్య అయితే అన్నం అయితే వడ్డిచ్చేస్తుంది. ఫస్ట్ టైం అండి ఆ ప్లేట్లు కూడా ఇన్ని ప్లేట్లు తీయటం. ఎప్పుడో వస్తే అమ్మ నాన్న అత్తయ్య మావయ్యలు ఎప్పుడో ఒకసారి వస్తారు కాబట్టి ఇన్ని ప్లేట్లు కూడా యూజ్ అవ్వలేదు. ఇంకా ఉన్న ప్లేట్లు మొత్తం తీసేసాను. ఇంకా మిగిలినవి అనమాట, మిగిలినవి చాలా. ఈ గ్లాసులు అంటే ఎలా ఎందులోనైనా తాగుతారు కాబట్టి అందుకే స్టీల్ గ్లాసులు తీయలేదు, ప్లాస్టిక్ గ్లాసుల్లో వాటర్ అనేది పోసేసి ఆడ పెడుతున్నాను. ఇంకా మామయ్య అన్నయ్య పెద్దమ్మ అత్తయ్య అందరైతే భోజనానికి కూర్చున్నారు. ఇక మా వారు ఇక సుంతా వదిన అయితే కూర్చొని తింటున్నారు పక్క పక్కన. అత్తయ్య ఏమో వడ్డిస్తున్నారు. నేనైతే ఎవరికి ఏం కావాలో నేనైతే అంటే అన్నం కూరలు తక్కువైతే మళ్ళీ నేనైతే అవి వేరే ప్లేట్లలో పెట్టుకుని ఇలా వడ్డిస్తున్నాను. మొత్తానికైతే హడావుడి గందరగోళంగా అయితే అయిందండి. కాకపోతే చాలా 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 హ్యాపీగా అయితే ఉంది. ఇందులో మన సులోచన పిన్ని బాబాయ్ వాళ్ళు ముందు వచ్చినట్టయితే పోయేది, అందరూ కలుసుకునే వాళ్ళం, అసలు సరదాగా ఉండేది. వీళ్ళు వెళ్ళిపోగానే మా పిన్ని మా బాబాయ్ వచ్చేసారు. జస్ట్ మిస్. అందరైతే తినేశారు. లాస్ట్లో ఇంకా మా వారైతే చాలా బాగుందనేసి అయితే చెప్తున్నారు. ఎందుకంటే నేను ఎప్పుడు తలకాయ మాంసం వండలేదు కదండి, చాలా బాగా కుదిరింది విద్య చాలా బాగుందనేసి అయితే అన్నారు. Thank you so much అండి. ఇక లాస్ట్లో అందరు కంప్లీట్. ఇంకా మేమైతే భోజనానికి కూర్చున్నాం. ఇంకా నేను కూడా తినేసానండి, అత్తయ్య కూడా తినేసాను, నేను కూడా తినేసా. ఇక వీళ్ళైతే ఎటోళ్ళు అటు బయలుదేరుతున్నారు. ఎందుకంటే మళ్ళీ అందరికీ రాఖీలు కట్టాలి కదండి, వేరే దగ్గరికి వెళ్ళాలి కాబట్టి అందరైతే బయలుదేరుతున్నారు. రాఖీ రోజు అయితే ఇలా గడిచిపోయిందండి. అన్నం తినేసిన తర్వాత పెద్దమ్మ వాళ్ళు రాక రాక వచ్చే వచ్చేసారని చెప్పేసి పెద్దమ్మకి అత్తయ్యకి చీరలు అయితే పెట్టే చీరలు అయితే పెట్టేశాను. ఎందుకంటే మా పెద్దమ్మ కానీ అత్తయ్య కానీ ఇంతవరకు మా ఇంటికి రాలేదండి, ఫస్ట్ టైం వచ్చేసారు. ఇదండి రాఖీ రోజున.
చూడండి, అట్లా స్టాండ్ మొత్తం ఖాళీ అయిపోయింది అనమాట.
పళ్ళాలు దాదాపు మా ఇంట్లో ప్లేట్లు ఇవన్నీ కలిపి ఒక ట్వంటీ ఉంటాయి. ట్వంటీ పళ్ళాలు ఖాళీ నిన్న.
ఇటు కూడా ఖాళీ అయిపోయినాయి. ఇప్పుడు అన్నీ ఒక పది నిమిషాలు మొత్తం ఫుల్ అయిపోతాయి. మొత్తం ఒక పది నిమిషాలు అయితే అన్నీ ఫుల్ అయిపోతాయి. టూ అవర్స్ ఫైవ్ థర్టీ మొదలు పెడితే సి ఫోర్ థర్టీ మొదలు పెడితే సెవెన్ సిక్స్ థర్టీకి అయిపోయినాయి.
యాక్చువల్ యాక్చువల్గా నైటే రుద్దేసుకుందాం అనుకున్నా, కాకపోతే పాపం ఇక వదిన వాళ్ళు వీళ్ళు వెళ్ళేసరికి సిక్స్ సిక్స్ థర్టీ అలా అయిందనమాట. ఇక వర్షం వచ్చింది, ఇక నేను వెళ్ళలేకుండా ఉన్న పిల్లలు బాగా చికా చేశారు. నిద్రకు వచ్చి టైర్డ్ అయిపోయారు. నేను ఆఫ్టర్నూన్ పడుకోలేదు, ఫుల్ టైర్డ్ అయిపోయారు పిల్లలు, అందుకే బాగా చికా చేశారు. అందులో ఒకటి వర్షం వస్తుంటే ఇంకా తమ్ముడు వాళ్ళు వచ్చేసి రాఖీ కట్టించుకొని వెళ్ళేసరికి సెవెన్ అయింది. ఎమ్మటే జస్ట్ అలా వచ్చి పాప అన్నం తినలేదు, ఏం తినలేదు, జస్ట్ టీ ఒకటి తాగేసి వెళ్ళారు తమ్ముడు అమ్మ. ఇక వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇవన్నీ టబ్బుకేసేసి పిల్లలు అన్నం తినిపించుకొని పడుకునేసరికి నైన్ థర్టీ అలా అయింది. ఇంకా ఆ టైంలో ఏం మొదలు పెట్టానని చెప్పేసి అన్నీ టబ్బుకేసేసి పడుకున్నాను. నేను కూడా కరెక్ట్గా త్రీ థర్టీకి లేచానండి. త్రీ థర్టీకి లేచేసి ఇవన్నీ రుద్దేసి కడిగేసి బోర్లిచ్చుకొని నెక్స్ట్ బట్టలన్నీ ఉన్నాయండి. నిన్న పిల్లలు రెండు మూడు జతలు ఇడిచారు.
టంగ్ క్లీనర్ చేయి.
ఇంకా ఆ బట్టలన్నీ ఉతికేసి వాషింగ్ మిషన్లో వేయడానికి అవన్నీ కలర్ ఎలిసిపోయే బట్టలు మొత్తం చెంకీలు అయి ఉన్నాయి. అందుకే ఈ మొన్న లంగా ఓణీలు అవన్నీ చేత్తో ఉతికేసాను. ఉతికేసి ఇప్పుడే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చాను. ఇంక ఇప్పుడు వంట వంట చేయాలి, పిల్లలు బాక్సులు కట్టాలి. చూడండి ఎంత పని ఉంటుందో. గిన్నెలు రుద్దేసి ఇలా బోర్లిచ్చుకొని పోతే ఇవి కొత్త కాబట్టి ఇప్పుడు తోడవాలి, అన్నిటిని తుడుచుకొని పైన బోర్లిచ్చుకోవాలి. మళ్ళీ ఎప్పుడన్నా మళ్ళీ ఇట్లనే ఎవరన్నా చుట్టాలు వచ్చినప్పుడు తీస్తాను అనమాట. మేమిద్దరం కాబట్టి మాకు ఇన్ని గిన్నెలు అవసరం ఉండదు.
చూడండి అండి, చూడండి పండగ వెళ్ళిన తర్వాత
గిన్నెలు ఇలా పైన పెట్టుకుని ఎప్పుడైనా ఇలా బోర్లిచ్చిన తర్వాత మళ్ళీ ఏమన్నా తడి ఉంటే క్లాత్ పెట్టి తుడిచేసుకొని ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే అంటే ఏమంటే సిలువ అంటారు కదా, అవి పట్టుకోకుండా ఉంటాయి ఇట్లా నీట్గా అన్నీ.
మొత్తం ఇల్లు కూడా వన్ సైడ్. మా పిల్లగాళ్ళు చూడండి అండి, వాళ్ళ మమ్మీకి సామాన్లన్నీ అందిస్తున్నారు.
ఇప్పుడే స్టాండ్ నిండుతుంది. వన్ సైడ్ టీ అన్నం, వన్ సైడ్ రైస్. టీకి పాలు అయితే కాగుతున్నాయి.
ఇగో అందుకే అండి ఇంట్లో ఆడపిల్లలు ఉండాలంటారు. ఇగో చాలా చాలా హెల్ప్ చేశారండి పిల్లలైతే. ఎంత పని చేశారంటే ఆ రోజు చెప్పలేమని నేను. Love you mummy, love you so much రా. వీళ్ళు కొంచెం అల్లరి చేస్తారండి, అల్లరి చేస్తారనే కానీ పని అయితే మా మామూలుగా చేయరండి. ఇంటి దగ్గర కూడా అంతే, పెంజరమడికి వెళ్ళినా గదులు ఊడవటం, గిన్నెలు రుద్దటం ఇవి చాలా చేస్తారండి. మా తేజు అయినా మా చిన్నమ్మి అయినా పని బాగా చేస్తారు. అందుకే ఇంటికి మహాలక్ష్మిలు ఉండాలంటారు ఆడపిల్లలు. కాకపోతే ఒక్కటే బాధ అండి, ఏంటంటే ఆ రోజు రాఖీ రోజు ఎందుకో రాఖీ వస్తే చాలా చాలా బాధ అనిపిస్తుంది. ఆ ఒక్కరోజే బాధపడుతున్నాను నేను, మిగతా విషయంలో అసలు బాధపడట్లేదు. కానీ ఎవరో ఒక తమ్ముడు ఉంటే బాగుండు అనేసి అనిపించేది. కానీ మహాలక్ష్ములు
మా చిన్నమ్మ కూడా సామాన్లు తీసుకొచ్చేది.
ఫ్రెండ్స్ మీరు కూడా మీ మమ్మీ వాళ్ళకి హెల్ప్ చేయండి అని చెప్పు.
మీరు కూడా మా మమ్మీ వాళ్ళకి హెల్ప్ మీ మమ్మీ వాళ్ళకి హెల్ప్ చేయండి.
మీ మమ్మీ వాళ్ళకి మీ మేము చూడు ఎలా చేస్తున్నామో.
thank you అను.
మేము చూడు ఎలా చేస్తున్నామో.
చేయాలి.
పండుగ తర్వాతనే.
చూడండి ఫ్రెండ్స్, మా పిల్లగాళ్ళు అయితే సామాన్లన్నీ వాళ్ళ మమ్మీకి అయితే వాళ్ళ మమ్మీ చదువుతా ఉంది. మా విద్య చదువుతా అంటే పిల్లగాళ్ళు అందిస్తున్నారు. కానీ నిన్న రాఖీ కట్టలేదని ఒక బాధ పిల్లగాళ్ళు. కానీ వాళ్ళిద్దరే కట్టుకున్నారు, అక్క చెల్లెళ్ళు ఇద్దరు కలిసి రాఖీ షాప్ కాడికి పోయి రాఖీ తెచ్చుకొని వాళ్ళే కట్టుకున్నారు.
మొత్తానికైతే గిన్నెలు మొత్తం చూడండి, ఒక అంటే ఒక్కసారే అన్నీ వాళ్ళ తెలివితేటలు అనమాట. మళ్ళీ మళ్ళీ వెళ్ళడం ఎందుకనేసి ఒక గిన్నె తీసేసుకుని అందులో ఒక దానిలో ఒకటి దిగేసుకుని వచ్చేసారు. ఇక మా వారికి అయితే నేనైతే మంచిగా శుభ్రంగా తూడ్చేసి పొడి క్లాత్తోని ఇంకా మళ్ళీ గిన్నెలు అయితే నేను పైన పెట్టేసుకున్నాను. గిన్నెలు ఒకదాని కింద ఒకటి పెట్టేసుకుని అలా ప్లేట్లు పెట్టేసుకుని దాని మీద నేనైతే ఫ్లెక్సీ అయితే కప్పుకున్నాను. ఎందుకంటే డస్ట్ పడకుండా ఉంటుంది. ఆ టబ్బు ఏదన్నా అవసరం వచ్చినప్పుడే తీసుకుంటాను, ఇంకా డస్ట్ పట్టకుండా ఉంటుందని ఆ రెండు టబ్బులు ఇంకా దానిపైన పెట్టేశాను. అదేదైనా బట్టలకు కానీ నెక్స్ట్ ఎవరన్నా వచ్చినప్పుడు గిన్నెలు వేయటానికి తీసుకుంటా. ఇక చూడండి, ఇక లాస్ట్కి గిన్నెలు అయితే అయిపోయాయండి. పిల్లలకి అన్నం పెట్టేశాను, వాళ్ళు అన్నం తింటున్నారు. నేనైతే బట్టలు అయితే ఉతికేసాను. ఇక బట్టలు నిన్నటి మొత్తం బట్టలు ఉతికేసి ఇంకా ఆరేస్తున్నాను. పిల్లలకి స్కూల్కి పంపించాలి కదండి, వాళ్ళనైతే రెడీ చేసేసి ఆల్రెడీ అన్నం తింటు అన్నం పెట్టేసి నేనైతే బట్టలు ఎండేసుకుంటున్నాను. ఇదండి బ్లాగ్ వచ్చేసి.
Please subscribe my channel V S family vlog. ఇదిగోండి చూడండి, సరస్వతి, సుంతో వదిన, మా వారు, ఈ ముగ్గురండి వీళ్ళు. ఫస్ట్ ఏమో సునీత వదిన, తర్వాత మా వారు, అందరికాడికి చిన్నామ సరస్వతి అండి. ముగ్గురు, ఇద్దరు ఆడబిడ్డలు, మా వారు. ఇగో రక్షాబంధన్ కూడా చూడండి, హ్యాపీ రక్షాబంధన్. మా వారి ఫోటో, వదిన ఫోటో వేయించుకొని స్పెషల్గా తయారు చేయించారు. ఇంకా ఈ పిన్ని సురేష్ వాళ్ళ అక్కండి, అంటే సురేష్ వాళ్ళ పెద్దమ్మ కూతురు. అయితే ఏంటి వదిన అనేసి అనాల్సింది పిన్ని అంటుందనేసి అనుకుంటున్నారా? యాక్చువల్గా తనకి ఆడపిల్లలు లేరండి, ఇద్దరు బాబులు. అందుకే పిన్నికి ఆడపిల్లలు లేరని చెప్పేసి నువ్వు నన్ను వదిన అనొద్దు, నువ్వు నా కూతురులాగా ఉండాలని చెప్పేసి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒక అమ్మ స్థానం నాన్న స్థానం కల్పించేసి ఇప్పటి వరకు అమ్మా నాన్న స్థానం అంటే అమ్మా నాన్న ఎలా చూసుకుంటారో పిన్ని బాబాయ్ అలాగే చూసుకుంటారండి. చాలా హ్యాపీ. ఒక పిన్ని అని పిలిపించుకుందానంటే ఎలా చూసుకుంటుందో మీరే ఆలోచించండి. నేనైతే ఇప్పటి వరకు వాళ్ళకి బిడ్డ స్థానంలో అయితే ఉన్నాను, ఇక ముందు కూడా ఖచ్చితంగా ఉంటాను. ఎవ్వరి ఇంటికి వచ్చినా కూడా నిజంగా అండి అన్నం తిన్నదాకా వదిలిపెట్టదండి. ఖచ్చితంగా అసలు ఎంత అంటే బతికిలాడి టీ పెట్టడం, అన్నం పెట్టడం, అసలు వాళ్ళని తిన్నదాకా వదిలిపెట్టదు. అంత బాగా చూసుకుంటుంది అసలుకి. ఇక అసలుకి మాటలు లేవు. అక్కడ సునీత వదిన ఎలా చూసుకుంటుందో ఇక్కడ ఈ పిన్ని అలా చూసుకుంటుంది అనమాట. వండటం, పెట్టడం, చెయ్యటం అసలుకి ఇసిగే రాదండి వీళ్ళకి అసలుకి. నిజంగా పిన్ని నువ్వెప్పుడు మాతో ఇలాగే ఉండాలి, నిజంగా చాలా హ్యాపీగా ఉంది పిన్ని. మేము ఇల్లు కట్టేటప్పుడు చాలా హెల్ప్ చేశారు, కష్టాల్లో చాలా అసలు పాలు పంచుకున్నారు, చాలా బాగా చూసుకుంది. నా మ్యారేజ్ అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఎలా చూసుకుందో ఇప్పటి వరకు కూడా అలాగే చూసుకుంటూ వస్తుంది. అసలు ఇంతవరకు కొంచెం కూడా తేడా చూపలేదండి. ఇప్పుడు నాకు అర్థమైందనమాట, మ్యారేజ్ అయిన తర్వాత నన్ను నన్ను పిన్ని అను, బాబాయిని బాబాయ్ అను, అన్నయ్య వదిన అనొద్దు మమ్మల్ని అనేసి ఎందుకు అన్నదా అనేసి ఇప్పుడు ఆలోచించుకున్నా. కానీ చాలా హ్యాపీ అనమాట. ఆ పిన్నికి అమ్మ స్థానాన్ని కల్పించింది. చాలా చాలా thank you so much పిన్ని, లవ్ you so much. అదిగోండి మా బాబాయి, పిన్ని వాళ్ళ హస్బెండు, my second father. వీడియోలో లేరండి, అందుకే బాబాయ్ గురించి చెప్పలేదు. ఆ రోజైతే ఇలా గడిచింది. ఇలాగే అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడే కనుక మా ఛానల్ ఎవరైతే చూడరో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Vs family blogs మీకు షేర్ చేయండి.